అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం దేని గురించి అంటే తల్లిదండ్రుల ప్రేమ అండి. అంటే ఇప్పుడు అంటే వాళ్ళు ఎట్లుంటుంది అంటే మనకు అర్థం కాదండి. ఫస్ట్ తల్లిదండ్రులు ఎట్లుంటారు, మన ప్రేమ ఇట్లా ఉంటుందని మనకు అర్థం. అంటే మనం చాలా అంటే మన బాగు కోసం ఈ లోకంలో నేను చెప్తున్నా, ఈ లోకంలో మన బాగు కోసం మనం ఒక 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 ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలంటే మన సొంతం వాళ్ళే అండి. ఎప్పుడైనా సరే నీకు సొంతంగా ఒక తల్లి తండ్రి లేకపోతే తమ్ముడు సొంతం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తప్ప అంటే ఎక్కువ అయితే 100% చెప్తున్నా, వాళ్ళే నీ బాగు కోసం కొడతారు. నువ్వు మంచిగా ఒక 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 మంచిగా బాగుపడాలని, ఒక పెద్ద అయినాక ఒక మంచి స్థాయిలో వెళ్ళాలని, నీకే కష్టం రావద్దని, నువ్వు మంచి చదువుకోవాలని, మంచి చదివించాలని వాళ్ళు చదివిస్తారు, చిన్నప్పటి నుంచి చదివిస్తారు. కానీ మనం అంటే కొందరు అంటే మనం ఎట్లుంటామంటే ఇంకా ప్రజెంట్ నాకు అన్ని కాదు, పిల్లలంటే ఇంకా యూత్ అంటే ఇంకా అట్లే ఉంటారు. ఎట్లా అంటే వాళ్ళు ఏమన్నా మంచి గురించి చెప్తున్నారు మనం సీరియస్ కావడం, లేకుంటే వాళ్ళు మంచి గురించి చెప్తారు కానీ మనకు ఆ టైంలో మనం సీరియస్ అవుతాం అట్లని. వాళ్ళు మనం వాళ్ళ పనులు చెప్తే మనం చేయకపోవడం, మళ్ళీ ఇట్లా అట్లా అని మళ్ళీ ఎందుకంటే వాళ్ళు చెప్పేది కరెక్టే మనకు, కానీ మనం ఇప్పుడు మన వయసు అట్లాంటిది కాబట్టి మనం అట్లా ఆ రియాక్ట్ అవుతున్నాం మనం అట్లా. కానీ తర్వాత మనమే ఫీల్ అవుతాం, అరే ఆ రోజు అట్లా చెప్తే, ఆ రోజు అట్లా చెప్తే, ఆ రోజు అట్లా ఉంది కదా, ఆ రోజు మనం వింటే బాగుంది కదా అని మనకే అనిపిస్తుంది. అందుకే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మనకు ఎక్కడ దొరకదని ప్రేమ, తల్లిదండ్రుల ప్రేమ. ఇప్పుడు నువ్వు ఎట్లా అంటే తల్లిదండ్రులు లేని వాళ్ళని అడగండి, తల్లిదండ్రుల ప్రేమ చెప్తారు. వాళ్ళకి తెలుస్తుంది అసలైన అది వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు మనం ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ఇప్పుడు ఇంట్లో కూర బాగాలేకపోయినా లేకుంటే అన్నం బాగాలేక ఏదో సంథింగ్ ఏదైనా చిన్నగా ఇట్లా ఇష్యూ అయినా సరే, ఏ బాగాలేదు ఇది బాగాలేదు అని మనం సీరియస్ అవుతాం. మనం అట్లా కావద్దు ఎప్పుడైనా సరే. ఎందుకంటే ఇప్పుడు మనం వాళ్ళ మీద ఇప్పుడు కోపాలు అంటే వాళ్ళు మళ్ళీ మనం ఎంత కోపం పోయినా ఎంత ఇచ్చినా సరే మనం ఎంత ఉన్నా సరే మళ్ళీ తల్లి మన దగ్గర కూర్చుంటుంది ఎప్పుడైనా సరే, తండ్రి కూర్చుతాడు, అవునా కదా? ఆ ప్రజెంట్ ఆ సిచ్యువేషన్ నువ్వు అట్లా ఉండొచ్చు కానీ మనం అందుకే నేను చెప్పేది ఏంటంటే మనం అంటే నేను అర్థం చేసుకోరు మనం వాళ్ళ వాళ్ళు వాళ్ళు అదే ఆ సీరియస్ కాకుండా వాళ్ళు ఏమైనా చెప్తే అదే మన గురించి చెప్తారు కదా, మన మంచి గురించి చెప్తారు కదా, మన బాగు కోసం చెప్తారు కదా. నీకు తల్లిదండ్రులు తప్ప మన సొంతం వాళ్ళు తప్ప ఎవ్వరు వేరే వాళ్ళు అనుకోరండి వీడు బాగుపడాలి, వీడు అట్లా అంటే వీడు బాగుపడొద్దు అనుకుంటారు ప్రతి ఒక్కరు. తల్లిదండ్రులు తప్ప మన సొంత కుటుంబం అవతలను మళ్ళీ రిలేటివ్స్ అయినా సరే ఎవరైనా సరే బయట వాళ్ళని నువ్వు చూడండి, వీరు బాగుపడద్దు అనుకుంటారు. వీళ్ళు ఒకరు ఎదుగుతున్నట్టే నచ్చదండి. మన సొంతం తల్లిదండ్రులకు మంచి ఎదగాలి, మంచి మా కొడుకు మంచి చదువుకోవాలి, మంచి జాబ్ చేయాలి, మంచి పెళ్లి చేసుకోవాలి, మంచిగా ఉండాలి, లైఫ్ మంచిగా సెటిల్ కావాలి, మంచి లైఫ్ ఏ కష్టం రాకుండా వాళ్ళు తప్ప ఎవ్వరు అనుకోరండి అసలు. నేను చెప్తున్నా కదా, ఎందుకంటే అనుభవం నాకు అనుభవపూర్వకంగా నేను చెప్తున్నా. అందుకని మనం తల్లిదండ్రుల మీద ఎప్పుడు అంటే కోపం చూపించొద్దు. వాళ్ళు ఒక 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 ఇష్యూ ఒక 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 పని చెప్తున్నారంటే, ఒకరు ఏమన్నా చెప్తున్నారంటే మనం ఫస్ట్ దాన్ని అంటే మనం చెయ్యాలి. మనం ఇది కరెక్ట్, ఒకవేళ అది మంచిగా లేదనుకో, అట్లా కాదమ్మా, ఇట్లా కాదు నాన్న, అట్లా అని మంచిగా చెప్పాలి. కానీ సీరియస్ కావద్దు ఎప్పుడైనా సరే. వాళ్ళు బాధపడతారు కదండి, అరే మేము మా పిల్లల కోసమే పని చేస్తున్నాం కానీ వాళ్ళు అట్లా సీరియస్ అవుతుంటే అని వాళ్ళకు బాధపడుతుంది కదా. వాళ్ళు పని చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళ తిట్లు పడితే తిట్లు వాళ్ళు పడాలా? అట్లా కాదు కదా, వాళ్ళు బాధపడతారు. అందుకని మనం కూడా మంచిగా ఉండాలి వాళ్ళతో కూడా. వాళ్ళు ఎంత మంచిగా చెప్తే మనం అంత మంచిగా, వాళ్ళు ఎంత పని చెప్తే సరే తర్వాత చేస్తా, రేపు చేస్తారే చేయాలి అంటే మనం కూడా ప్రేమ చూపాలండి. అంటే పిల్లలు కూడా తల్లిదండ్రులకు ప్రేమ చూపాలి. సీరియస్ కావద్దు, వాళ్ళని కొట్టొద్దు, తిట్టొద్దు, ఏం చేయొద్దు, మంచిగా మంచిగా చూసుకోవాలి. వాళ్ళు చెప్పింది మన బాగు కోసమే. మనం బాగు ఎవరైనా సరే మన వాళ్ళైతే మన నేను 100% చెప్తున్నా, వాళ్ళైతే పక్కా నీ బాగు కోసం చూసుకోవాలి, నీ మంచి కోసం చూసుకోవాలండి. అందుకని తల్లిదండ్రులు ప్రేమించండి. ధన్యవాదములు.